హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ లేచిన తర్వాత నేను ఇంకా పాలు ఉన్నాయి కదా, పాలు అయితే ఇలా పోస్తున్నాను. ఇంక ఇదేంటంటే పాలు పోసేటప్పుడు మీగడ ఉంటుంది కదా, మీగడ అయితే అడ్డం వచ్చేసింది అనమాట. ఈ పాలు చూసారా కొంచెం కింద పోయినాయి. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా తర్వాత నేను కొంచెం పాలు పోసుకొని ఇంకా పాలు అయితే పక్కన పెట్టేసి తర్వాత ఇడ్లీ పిండి ఇవన్నీ తెచ్చేసి ఇంక ఇక్కడ పెడుతున్నానండి. ఇంకా అంట్లు ఏంటంటే నైటే తోమేశానమాట. దీంట్లో కొంచెం మేగడ ఉంది కదా, దానికోసం అని చెప్పనేసి మేగడ తీసి పెట్టేద్దాంలే అని ఇంకా గిన్నెలు కూడా తీసేసి పక్కన పెట్టి బయట పెట్టేశానండి. ఇంకా అలాగే ఇడ్లీ పిండి కూడా బయట పెట్టేశాను. ఇంకా చికెను నిన్న తెచ్చుకున్నాం కదా మటన్తో పాటు, ఇంకా చికెన్ అయితే కొంచెం ఉందనమాట. చికెన్ ఫ్రై చేద్దాంలే ఒకేసారి. ఇంకా దాంట్లోకి వచ్చి రసం ఉందనమాట. ఇంకా చికెన్ ఫ్రై రసము తిందాంలే అని చెప్పని వాటిని అయితే బయట పెట్టేశానండి. ఇంక ఇక్కడ ఏంటంటే దోశ ఇడ్లీ పిండి ఉంది కదా, అది కూడా ఒకేసారి కలిపేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా పిల్లోడికి వచ్చి టైం అయిపోతుంది అనమాట, స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా అలాగే చిన్నాడు కూడా ఏంటంటే నిద్రపోతుండే, వాడికి కూడా టిఫిన్ పెట్టాలి కదా. ఇంకా అందువల్ల ఏంటంటే నేనైతే ఇంకా ఇలా ఇడ్లీ పిండి అయితే కలిపేస్తున్నానండి. దీంట్లోకి చట్నీ చేస్తాను. చట్నీ ఇంక ఇంట్లో ఏమన్నా కూర ఉందంటే ఏం లేదనమాట. ఇంకా సరేలే చట్నీ చేసేస్తాంలే అని చెప్పనేసి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పెద్ద చిన్నోడికి వచ్చి రసం చేస్తున్నాను. ఇంకా ఇడ్లీలు కూడా ఏంటంటే కొంచెం పెట్టానండి. ఈ పిల్లలు అయితే ఇడ్లీలు తినట్లేదు. ఈ మధ్య వీళ్ళు ఏంటంటే ఇవేంటి దోశలు కావాలంటున్నారనమాట మా పెద్దోడైతే. ఇంక ఈసారి నుంచి నేను ఏంటంటే దోశ పిండి ఎక్కువ వేసేసి ఇంకా ఇడ్లీ పిండి కొంచెం తక్కువ వేస్తాంలే అనుకుంటున్నాను. ఇంకా పిల్లకాయలు ఎదిగే కొంది ఇలా టేస్ట్లు అవన్నీ మారిపోతూ ఉంటాయి కదండి, ఇంకా అలా అనమాట. ఇంకా నేను ఏంటంటే కాఫీ అయితే కొంచెం కలుపుకుంటున్నాను అనమాట కాఫీకి. ఇంకా పిల్లలు ఇద్దరు లేస్తే ఇంకా వాళ్ళకి బూస్ట్ ఇద్దాంలే అని చెప్పని అయితే పాలు అయితే పక్కన పెట్టేశానండి. నేను ఎలాగో నైటే అంట్లు తోమేశాను కాబట్టి ఇంకా ఉదయం లేసి పని చేసుకోవడానికి చాలా బాగుందనమాట. ఇంక ఏదేమైనా కానీ నైట్ పని చేసేసుకుంటే ఇంకా ఉదయానికి బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇద్దరు కప్పులు అయితే కాఫీ పోసేసుకొని కాఫీ తాగేసి ఇద్దరు ఇదేంటి వేరుశెనగ పప్పులు ఉన్నాయి కదా, వేరుశెనగ పప్పులు అలాగే పచ్చిమిర్చి వేసేసి కొంచెం అంత ఆయిల్ వేసి వీటిని అయితే వేయించేసుకుంటున్నానండి. ఇది వేయించుకొని పక్కన పెట్టుకొని ఇంకా చికెన్ ఉంది కదా, బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకేమంత పని లేదు, ఒక చికెన్ ఫ్రై బీ రైస్ ఈ రెండు వండటమే అనమాట.
ఇంకా ఇడ్లీ అనమాట. ఇంక దీనికి ఏంటంటే ఆల్రెడీ నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇదేంటంటే కొంచెము డ్రైగా చేసుకుందాంలే అని చెప్పనేసి ఇంకా వీటన్నిటిని వేసేసి ఇట్లా వేయించుకుంటున్నాను. వీటిలో కొంచెం అంత ఉప్పు, పసుపు వేసేసి ఇంకా అది మగ్గనిస్తాననమాట. ఇంకా ఇదేంటంటే బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. ఇది మా అక్క చేస్తుంది బాగా, ఇంకా ఇంకా భలే చేస్తుంది మా అక్క అయితే. ఇంకా నేనేంటంటే వీటిని అయితే ఇలా వేస్తున్నాను అనమాట. చికెన్ ఎలాగో ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసుకున్నాను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. నిన్న అది సండే రోజు తెచ్చుకున్నాం కదా. ఇంకా అదేంటంటే చేసేదాన్ని కానీ ఎందుకులే తర్వాత రోజు చేస్తే మళ్ళా కలిసి వస్తుంది కదా అని చెప్పని ఇంకా ఆ రోజు చేయలేదన్నమాట నేనైతే. ఇంకా అయితే ఇలాగైతే వేయిస్తున్నానండి వీటన్నిటిని, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటిని. ఆ తర్వాత చికెన్ కూడా ఉంది కదా, చికెన్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఉప్పు కూడా ఏంటంటే చూసేసుకుందాంలే అని చెప్పని ఉప్పు కూడా లైట్గా వేసాను. ఎందువల్లంటే ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసాను కదా, అందువల్ల నేను ఇంకా ఉప్పు ఇప్పుడు కొంచెం లైట్గా వేసాను. ఇదంతా కలుస్తుంది అనమాట దాంట్లో. నాకు ఎందుకో నేను చికెన్లో కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఆనియన్స్ వేసాను కదా, దాంట్లో ఉప్పు అయినా కానీ ఆనియన్స్కి పట్టేస్తుందిలే అని చెప్పని ఇంకా నేను ఉప్పు అయితే అంత ఎక్కువ వేయలేదు, లైట్గా వేసాను అనమాట ఉప్పు అయితే. ఇదిగో ఇలా వేస్తూ ఉన్నానండి. ఇదేంటంటే చాలా బాగుందనమాట. ఏమంటారు, ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసి చూడటానికి లుక్ భలే ఉందండి. ఇంకా స్మెల్ కూడా భలే వస్తుందిలేండి. ఇంక తర్వాత కొంచెం అంత ప్లేట్ పెట్టేస్తాను పైన, ఆవిరికి మగ్గనిస్తాను. ఇంకా మగ్గిన తర్వాత ఇంకా ఇదో ఇలా అనమాట. ఇంక దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాను. కొంచెం చూస్తున్నాను టేస్ట్ అంటే ఉప్పు అది ఎలా ఉందంటే ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా నేనైతే అంతేం ఉప్పు వేయలేదండి, కొంచెం అర స్పూన్ మాత్రం ఉప్పు వేసానమాట. ఇంకా దీంట్లో ఏంటంటే ఇంకా కారము, ధనియాల పొడి ఇంక వేసేసానంటే ఇంకా ఎలాగో త్వరగానే ఈ చికెన్ అయితే అయిపోయింది చేయటం అయితే. ఇంకేముంది, ఇంకా నేను పెద్దోడికి ఏంటంటే మెత్తటి ముక్కలు ఉంటాయి కదా, కొంచెం ఎముకలు లేకుండా వాటిని మాత్రమే తీసి క్యారేజ్కి అయితే వేసి పంపించేస్తున్నాను అనమాట. నేనేంటంటే కొంచెం ఎముకలు ఉన్నాయి కదండి, ఎముకలు ఉంటే ఇంకా వాటిని వేసుకొని వెళ్తున్నాను. ఏదేమైనా పిల్లలకి ఎముకలు లేకుండా ఉత్త చికెన్ ముక్కలు ఉంటే బాగుంటు తింటారు కదా అని చెప్పనేసి ఇంకా అలా అనమాట. చిన్నోడికైతే అస్సలు పెట్టలేదు, కారం కదా మళ్ళీ ఇంకా వాడు కారం అంటాడు, అందుకని వాడికి అస్సలు పెట్టలేదనమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకున్నానండి. ఇంక వేసుకొని వీటిని కూడా ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం అంత కారం ఉంటుంది కదా, స్మెల్ పోతుంది కదా, అది పోయేదాకా మగ్గనిచ్చేసి ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆపేస్తానమాట. ఈ పిల్లలు ఏంటో ఉదయాన్నే టిఫిన్ అయితే చెయ్యట్లేదు, వీళ్ళని కొంచెం త్వరగా లేపాలండి.
పెద్దోడేమో సెవెన్కి లేస్తున్నాడు, చిన్నోడైతే మరి ఎయిట్కి లేస్తున్నాడు అనమాట. వీళ్ళతో నాకైతే ఎలా ఉంటుందంటే నేను ఇంకా ఇలా మధ్యలో పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా లేపేసి చిన్నోడిని కూడా ఈ పని చేసుకుంటూనే ఇడ్లీ అయితే పెట్టేస్తానమాట నేను. ఇంక తర్వాత పెద్దోడికి కూడా వేసిస్తాను ఇడ్లీ. ఇంకా అలాగా ఒక పక్క పని చేసుకుంటూనే ఇంకొక పక్క పిల్లలకైతే ఇలా టిఫిన్ పెడుతూ ఉంటానన్నమాట. ఉదయం అయితే వెళ్ళేటప్పుడు పిల్లలకి ఒక పక్క ఫుడ్ పెట్టుకుంటూ ఒక పక్క పనులు చేసుకుంటూ నాకైతే భలే సినిమా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఆటోలో అయితే మేము వెళ్ళిపోతూ ఉన్నాం. తర్వాత బస్ కోసం వెయిట్ చేసేటప్పటికి మా వాడు ఏంటంటే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడండి. ఇలాగా అక్కడ కొంచెం ప్లేస్ ఉందనమాట, అక్కడంతా ఆడుకుంటూ ఉన్నాడు. తర్వాత నేను రే కొందరు వస్తుందని అని చెప్పేసరికి వెనక్కి వస్తూ ఉన్నాడు కుక్కను చూసుకొని. ఏంటంటే ఇక్కడ వీడు ఈరోజు ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మా వాడైతే పాపం కుక్క దగ్గర నుంచి తప్పించుకున్నాడు అనమాట దేవుడి దయ వల్ల. లేకపోతే ఈరోజు మా వాడినైతే కుక్క కరిచేదనమాట, చాలా పెద్ద గండం గడిచినట్టే. ఈడేమో మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ బస్ అబ్బాయి ఏమో ఏదో ఆలోచనలో పడిపోయి ఆపినా కానీ వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత మళ్ళీ ఆపోజిట్గా వచ్చాము. మళ్ళీ ఆపోజిట్గా వచ్చి ఇక్కడైతే నుంచొని ఉన్నామన్నమాట. మా చిన్నోడికేమో ఒక పక్క నిద్ర వస్తుంది. వీడేంటంటే అంగన్వాడీకి వెళ్తాడు కదా, అక్కడికి వెళ్ళి ఆడుకుంటాడు, నిద్రపోడు అనమాట. నా దగ్గరేమో ఇంకా ఇలాగా నాకేమో చిరాకు పుడుతుంది ఒక పక్క. మా స్టాఫ్ అతనేమో మాట్లాడుతున్నాడండి. ఇంకా అతనితో మాట్లాడుతుంటే సరే సార్ బస్సు వస్తుందని చెప్పనేసి ఇంకా నేనైతే ఇంకా బస్సు అప్పటికే వస్తుంది వెళ్ళేసి బస్సు ఆపేటప్పటికి ఆ బస్సు పిల్లడు మళ్ళా ఆలోచనలో పడిపోయాడంట. ఇంక ఇంటి నేను ఈ బస్సు ఎక్కిన తర్వాత అడిగాను, ఇంకా దో బస్సు కోసం ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అలా ఉండిందండి ఈరోజు మాకు బస్సుతో కష్టాలు. తర్వాత మా వాడు బస్సు మూవ్ అవ్వగానే నిద్రపోయాడు. ఎక్కిన తర్వాత ఆ పిల్లోడిని అడిగాను, ఏంది నాయనా బస్సు ఆపలేదు అంటే, అక్క ఆలోచనలో పడిపోయాను అక్క అని చెప్పాడు. ఇంక సరేలే అని చెప్పని ఇంకా ఇంకా అట్లాగా మేమైతే ఇలా మూవ్ అయిపోయామన్నమాట. అయితే పిల్లోడిని కూడా స్కూల్కి వెళ్ళి తర్వాత నేను ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటానండి. పడుకొని లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళి పెద్దోడిని కూడా తీసుకొని వస్తానన్నమాట నేను. మా మళ్ళా నేను ఇంటికి రాగానే మా చిన్నోడైతే నిద్రపోతాడనమాట. ఒక్కోసారి మేలుకొని ఉంటాడు, ఒక్కోసారి ఏంటంటే మంచి నిద్రలో ఉంటాడు. ఇంకా అలాంటప్పుడు నేను ఇంకా వాడిని లేపనమాట. ఇంకా ఉదయం అయితే నా పనులు పిల్లలతోటైతే అలా గడుస్తాయండి. ఒక పక్కేమో నేనేంటంటే ఏదన్నా కూరలు అన్నము అవన్నీ పెట్టేసి ఇంకా టిఫిన్ ముందుగా చేస్తాను కదా. పిల్లోడిని లేపి ఒక పక్కేమో కూ అదే వంట పని అటు చూస్తూ ఒక పక్కేమో పిల్లోడికి ఇలాగా ఫుడ్ పెడితే వాడేమన్నా సామాన్యంగా తింటాడా తినడనమాట. అటు ఇటు తిరుగుతూ ఇంకా టైం పడుతుందండి చిన్నోడికైతే, ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. వాడు అటు తిరిగి ఇటు తిరిగి ఆడుకుంటూ.
ఇంకా అలా చేస్తూ ఇంకా అలా అలాగ తిరుగుతూ తింటూ ఉంటాడనమాట. ఇక్కడ ఏంటంటే నేను గుంత పొంగడాలు చేస్తున్నానండి. ఇద్దో ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. చోపర్ ఉంది. చోపర్ ఏమో మా వాడు కాజేశాడనమాట. నాకేమో చోపర్ ఇలాంటి వాటికి భలే యూజ్ అవుతుందనమాట. నేను ఎక్కువ ఆనియన్ దోశకి, గుంత పొంగడాలకి వీటికైతే బాగా యూజ్ అవుతుందండి. ఇంకా అది పిల్లలు కాజేశారు. ఒకటేమో ఆర్డర్ పెట్టాను. ఇంకా అది రేపు వస్తుంది. రేపు వస్తే ఎలా ఉందో చూడాలనమాట. అలాగా నాకు పిల్లలతోటైతే అలా గడిచిపోతుందనమాట. అయితే ఈరోజు ఏంటంటే కుక్క అండి. నేనేమో మేము డ్యూటీకి వెళ్తున్నాం కదా, మా వాడు అందుట్లో రెడ్ షర్ట్ వేసాడు కదా, ఆమె నేను ఇంక వాడు నడుచుకుంటూ వెళ్తూ ఫస్ట్ టైం ఎత్తుకోమన్నాడు, ఇంక నడువురా అని చెప్పాననమాట. ఇంక ఇక్కడ నుంచి నడుచుకుంటూ అంటే రోడ్లో దిగ్గానే పక్కనేళ్ళండి. ఇంకా వెళ్ళగానే ఆమె పాపం వాడు ఏంటంటే కొంచెం పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఒక ఇద్దరు ఉన్నారనమాట. అక్కడ ఒక వేరే వాళ్ళు ఉంటారు, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఉంటే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అక్కడ కూర్చొని ఉన్నారు. మా హాస్పిటల్ మెట్ల మీద కూర్చొని ఉన్నారనమాట. ఇంకో కుక్క ఏంటంటే పాపము వీడు సడన్గా వెళ్ళేటప్పటికి అది ఇంకా వీడు పైకి వచ్చేస్తుందండి. నేనేమో వెనకాలే ఉన్నాను, పెద్దగా గొంతిచ్చాను నేను. అంటే వెనకాలంటే రెండు ఒక నాలుగు అడుగులు అనుకోండి డిస్టెన్సు, అంత డిస్టెన్స్లో నేనున్నాననమాట. ఇంకా చూసుకోండి నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదనమాట. అది ఆల్రెడీ వచ్చేసిందండి. వాడు పైకి మీదకి వచ్చేస్తుంది. ఇంకా వాడు పాపం అటు నుంచి ఇటు ముందుకు భయపడిపోయి నా మీదకి నా సైడ్కి అమ్మ అంటే అరుచుకుంటూ వచ్చాడనమాట. ఇంకా నేను పెద్దగా చేయంటే గొంతు ఇచ్చేసప్పటికి అదేంటంటే ఇంకా అక్కడ మా గొంతు ఇంటూ ఉంటుంది కదండి. ఇంకా అప్పుడు అది వెనక్కి తగ్గిందనమాట. లేకపోతే ఇంకా అప్పుడు అనుకున్నానండి, వాడు మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు ఆ కుక్కలు కూడా మళ్ళా వాడు వెంట వెనక్కి పరిగెత్తేస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు అనుకున్నాను ఇంకా చిన్నపిల్లలకి ఇలాగే కదా డాగ్ బైట్స్ అవ్వేది అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా అంతే కదండి, మనకు ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఏదైనా షాప్కి వెళ్ళినా కానీ, ఎందుకంటే నేనే ఇంతకు ముందు ఒకసారి చూసానమాట. ఒక బాబు అయితే పాపము షాప్కి వెళ్తుంటే అప్పుడే స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ అనమాట. స్కూల్ నుంచి వచ్చాడు. అప్పుడు మేము వేరే ఇంట్లో ఉన్నాంలేండి. స్కూల్ నుంచి వచ్చాడు. ఆమె తర్వాత వాడు ఏదో పాపం కొనుక్కోవడానికి వెళ్ళేసి ఇంకా రిటర్న్ వస్తున్నాడు అనమాట. ఆమె వస్తుంటేసప్పటికి కుక్క అండి, వాడినైతే పాపము వాడేమో కామ్గానే వెళ్తున్నాడు. అది వాడిని అటాక్ చేసేసింది అనమాట. ఫస్ట్ అరుస్తూ వచ్చి వాడు మోహం దాకా వెళ్ళిపోయిందనమాట ఆ కుక్క. తర్వాత పాపము చేయి చేయని మా చేతులు అడ్డం పెట్టేటప్పటికి చెయ్యి మీద కరిచేసిందండి. పాపం బ్లడ్ కారుతూ ఉండింది. ఇంకా అలాగా వాడు అరుస్తూనే ఉన్నా, నేను పైనుంచి చేయని అరుస్తున్నాను. ఇంకా పక్కన ఎవరో ఉంటే ఆమెను పెద్ద పెద్దగా అరిచాననమాట. బాగున్నాడు వాడు చూడండి కుక్క వచ్చింది అంటే అప్పటికి ఇంకా వాళ్ళు దాన్ని తరిమేసారు. అప్పటికే ఆ కుక్క కరిచేసిందండి. ఒకవేళ ఎవరు లేకుండా ఉంటారు, అది ఎంత హైట్కి ఎక్కేసిందంటే ఆ పిల్లోడి గొంతు కూడా పట్టుకోదని గ్యారంటీ లేదు కదండి. ఇంకా అలా ఉన్నాయన్నమాట కుక్కలైతే. నాకైతే నిన్నైతే నా కొడుకుని చూసేటప్పటికి ఓహో ఇలా కదా డాగ్ బైట్స్ చేసేది చాలామందికి, ఇంకా చిన్నపిల్లలు చచ్చిపోతున్నారు, ఇంకా ఇలా అటాక్ చేస్తున్నాయి అంటే ఇంక అంతే కదండి, వాళ్ళు ఎంత ఉంటారండి పిల్లలు. ఇంకా ఇదే ఇది ఇలా కదా అనుకున్నాను అనమాట నేనైతే.
అసలుకి ఎందుకులేండి, నా కొడుకైతే నిన్నైతే చాలా పెద్ద గండం నుంచే గట్టెక్కినట్టండి. అంతే కదండి, చిన్నపిల్లాడు కదండి. అవి ఎక్కడ అటాక్ చేస్తే తెలియదు కదా! అందుట్లో వాళ్ళు చిన్న అసలు వాళ్ళకి ఏమంటారు, లేత చర్మం కదండి. ఇట్లా పట్టుకొని ఇలా లాగినా కానీ ఇంకా కండగూడ వచ్చేస్తుంది కదండి. ఇంకా అలా అనమాట. ఇంకా అలా జరిగిందండి. అసలు ఎందుకులే, నాకైతే చాలా భయమేసిపోయిందనమాట. దేవుడి దయ వల్ల ఎలాగో గండమైతే గడిచింది నా చిన్న కొడుకైతే. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చిన్నోడికైతే దిష్టి తీసాననమాట. భలే భయపడిపోయాడండి. మళ్ళీ ఎక్కడ జ్వరాలు వస్తాయో అని చెప్పనేసి. ఇంకా అలా జరిగిందనమాట నిన్నైతే. ఇంక ఇక్కడ ఏంటంటే నేను గుంత పొంగడాలు చేస్తున్నాను. మా చిన్నోడేమో ఏడుస్తున్నాడు, బిస్కెట్ కావాలి అంట. ఉంటా ఒక రెండు నిమిషాలని చెప్పని. ఇంకా నేను చూసారా ఇంకా రెడీ కూడా అవ్వలేదనమాట. డ్యూటీ నుంచి వచ్చి ఇంకా అలాగే పడుకొని లేచేసి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పిచ్చి పిచ్చిగా ఉన్నాను. ఇంకా అలాగే చేస్తున్నాను అనమాట. ఇవి గుంత పొంగడాలు అయితే. వీటిలోకి ఆల్రెడీ మార్నింగ్ చేసుకున్న చట్నీ ఉందండి. ఇంకా చట్నీ వేసేస్తే ఇంకా పిల్లలైతే తినేస్తారనమాట. ఇంకా అలాగ జరిగిందండి ఈరోజైతే. Thank you so much అండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నా వీడియోస్ అయితే కొంచెం పూర్తిగా చూడండి. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి. కొంచెం వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో షేర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.